అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలు సామాన్యులకు అర్థం కావు, అసలు ఊహలకు కూడా అందవు అనమాట. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఒక వ్యూహమో లేకపోతే ఒక నిర్ణయమో తీసుకుంటే ఆ రోజుకు ఆ రోజు కాకపోయినా కానీ ఒక రెండు రోజుల్లో మనకు అర్థమవుతుంది, ఈ కమ్యూనిటీ కోసమో లేకపోతే పలానా వర్గాన్ని దగ్గర చేసుకోవడం కోసం ఈ నిర్ణయం తీసుకొని ఉంటారు అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు మాత్రం మనకి అసలు అర్థం కావు, మైండ్ బ్లాక్ అయిపోతుంది అంతే. అందులో భాగంగానే ఈరోజు షర్మిల గారిని పట్టుబట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్పించడం, ఆమె ద్వారా చాలా చాలా నాటకాలు చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేర్పించడం ద్వారా ఏదైతే వైసీపీ నుంచి రేపు నాయకులు బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని కాపాడుకోవడం కోసం షర్మిల అనేటటువంటి ఇంటి తలుపు తీసిపెట్టారనమాట. ఏదైతే వైసీపీ నుంచి వ్యతిరేకించి బయటికి వెళ్ళిపోతారో నాయకులు, వాళ్ళందరూ tdp లోనో జనసేనలో చేరితే ఏమవుతుంది, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. అదే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ దగ్గరే ఉండింది అనుకోండి, ఇంకో బిడ్డ దగ్గర కానీ ఉన్నారనుకోండి, కొంచెం సంయమనం పాటిస్తారు. పనిలో పని, ఏదో సందట్లో సమయ సడేమి అంటారు కదా, అట్లాగా తెలుగుదేశం పార్టీకి ధీటైనటువంటి ఇది కూడా ఇవ్వచ్చు, పోటీ ఇవ్వచ్చు. అంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని నాయకులు నమ్మట్లేదు, మా దగ్గరే ఉన్నారు, కాకపోతే నా దగ్గర నుంచి పోయేసి నా చెల్లెల దగ్గర ఉన్నారు అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇంకొక రకమైనటువంటి సింపతి సింపతి కార్డు కూడా ప్రయోగించేదానికి అవకాశం ఉంటుంది. ఏంటది? నా చెల్లెల్ని నన్ను దూరం చేశారు. ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో సునీతారెడ్డికి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారనేటటువంటి అభిప్రాయాన్ని అయితే కల్పించారు కదా. ఇప్పుడు ఈ విధంగా షర్మిల గారిని కూడా నా దగ్గర నుంచి దూరం చేస్తున్నారు, నేను ఒంటరిని అయిపోయాను, నేను మీ బిడ్డని, నన్ను కాపాడాల్సింది మీరే అనేది ఒక సింపతి కార్డు వాడతారనమాట ఎన్నికల టయానికి వచ్చేటప్పటికి. చూడండి, ఈ దీన్ని మీకు బాగా అర్థం చేసుకోండి, ఎన్ని రకాలుగా చూడండి. అటు తీసుకుపోయేసి నాయకులు చీలిపోకుండా వేరే పార్టీలో చేరకుండా ఆయన చెల్లెల దగ్గరే పెట్టుకున్నాడు. తర్వాత వచ్చేసి కుటుంబాన్ని కూడా వాడేసుకుంటారు అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నారు, నా కుటుంబాన్ని చీల్చేశారు. మొత్తం మీద షర్మిల గారి మీద భయంకరమైన ఫోకస్ తీసుకొచ్చారు. ysrcp నుంచి నలభై మంది వెళ్ళిపోతారు, యాభై మంది వెళ్ళిపోతారు, తొంభై మంది వెళ్ళిపోతారు. ఈ ఉచ్చులో tdp సోషల్ మీడియా కూడా పడింది. చాలా మంది జగనన్న వదిలిన బాణం ఆయనకే గుచ్చుకుంది అని కూడా అనేశారు. తీరా చూడపోతే కాంగ్రెస్ పార్టీలో చేరింది ఎవరు చేరారు? ఆమె భర్త కూడా చేరలేదు. అందులో బాగా మీరు అర్థం చేసుకోండి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు బలైపోయాడు అక్కడ. ఆయన ముందు రోజు ఏమన్నాడు, నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అన్నాడు. ఏడ చేరాడు?
ముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అదే రాష్ట్ర అధ్యక్షుడు ఒక ప్రకటన చేశాడు, చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉంది అని. అంటే కాంగ్రెస్ పార్టీని కూడా వీళ్ళు మోసం చేశారనమాట. చెప్పుంటుంది షర్మిలకి సంబంధించిన కొంతమంది అక్కడికి వెళ్ళేసేసి చాలా మంది వస్తారండి వైసీపీ నుంచి, మనం అక్కడ జెండా రెపరెపలాడించవచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని కూడా మోసం చేసి ఉంటారు. తీరా చూడకపోతే ఒక్కడంటే ఒకడు కూడా అక్కడికి పోవాల. ఎందుకు పోతారు? ఏమంత అమాయకుల నాయకులు వాళ్ళు కూడా గ్రామ స్థాయి నుంచి కష్టపడి ఎదుగుంటారు. ఈ పార్టీలో కాకపోతే ఆ పార్టీ అంటే ఏ రాయి అయితే ఏంది పుళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసేది ఏంది, tdp లోకి పోవాలని విశ్వ ప్రయత్నం చేస్తారు. కుదరకపోతే అప్పుడు ఆలోచిస్తారు. దానికి అనుగుణంగానే చూడండి తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు. ఆ రోజు నుంచే చూడండి ఎంతమంది నాయకులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. దాదాపుగా కొంతమంది పేర్లు చెప్పలేను కానీ అంత పెద్ద నాయకులు వచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఎట్లా వీళ్ళనందరినీ చంద్రబాబు నాయుడు గారు ఎలా హ్యాండిల్ చేస్తాడు? అయితే వైసీపీలో అందరూ చెడ్డ నాయకులు అనలేం కానీ కొంతమంది మంచి నాయకులు, ఆ చెడ్డోళ్ళు ఎట్లా రాలేరులేండి, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు వచ్చే నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా హ్యాండిల్ చేస్తాడనేది మాత్రం మనం చూడాలి. మొత్తం మీద ఏంటంటే వైసీపీ అనేటటువంటి కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు అవన్నీ మాత్రం బెడిసికొట్టి కంప్లీట్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ysrcp అనేది అయితే కనుమరుగైపోవటం మాత్రం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.